ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కొత్తగూడెం పట్టణంలో మిన్నంటిన 108 పిరమిడ్ ధ్యాన సదన్ 3వ వార్షికోత్సవ వేడుకలు. గుంటూరు పట్టణం శారదా కాలనీలో మహాకరుణ శాకాహార ర్యాలీ. హైదరాబాద్ శ్రీ ఇందూ ఇంజనీరింగ్ కళాశాలలో ఆత్మ జ్ఞాన మరియు ధ్యాన శిక్షణ తరగతులు. కృష్ణా జిల్లా గన్నవరం సరస్వతి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ మరియు జ్ఞాన బోధన కార్యక్రమం. కొల్లాపూర్ పట్టణం ఆత్మజ్ఞాని పిరమిడ్ ధ్యాన కేంద్రంలో సామూహిక ధ్యానం మరియు ఆధ్యాత్మిక బోధన. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణం లక్ష్మీదేవిపల్లిలో 108 పిరమిడ్ ధ్యాన సదన్ 3వ వార్షికోత్సవ సంబరాలను రాఘవ శ్రీదేవి, శరత్ కవిత, మురళీకృష్ణ సరిత దంపతులు మరియు లావణ్య ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కొత్తగూడెం ఎమ్మెల్యే సాంబశివరావు విచ్చేసి ఇటువంటి ధ్యాన కార్యక్రమాలకు వారి సహాయ సహకారాలను ఎల్లప్పుడూ అందించడానికి సిద్ధమే అని ప్రకటించారు. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర పిరమిడ్ సేవాదళ ఉపాధ్యక్షులు హనుమంతరావు, నేషనల్ వెజిటేరియన్ మూవ్మెంట్ వ్యవస్థాపకులు ఆచార్య శ్రీనివాస్ దంపతులు, మానస సరోవరం ధ్యాన ఆశ్రమ చైర్మన్ రామిరెడ్డి, మాస్టర్ శివ, గాన గంధర్వ పిప్పళ్ల ప్రసాద్ బృందంచే ఆత్మజ్ఞాన బోధన మరియు చక్కటి సంగీత నాద ధ్యానం జరిగింది. ఈ సందర్భంగా హనుమంతరావు మాట్లాడుతూ ధ్యాన ప్రచారం ప్రతి గ్రామానికి తీసుకెళ్లాలని పిలుపునిచ్చారు. అనంతరం పలు సాంస్కృతిక కార్యక్రమాలతో వేడుకలు మిన్నంటాయి. ఈ కార్యక్రమంలో రాష్ట్రం నలుమూలల నుండి 500 మందికి పైగా ప్రజలు మరియు ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
చేస్తా ఉన్నాను. దానికి తోడు యోగా ప్రాశస్త్యం, లేకపోతే ధ్యానం ప్రాశస్త్యం, లేకపోతే ఇప్పుడు మీ పిరమిడ్లో ఉన్న గొప్పతనం, అలాగే బ్రహ్మకుమారిస్లో ఉన్నటువంటి ధ్యానానికి సంబంధించినటువంటి రాజయోగం, ఇవన్నిటి మీద ప్రతి సంవత్సరం ఒక పర్యాయము, రెండు పర్యాయాలు పెద్ద ఒక వేడుకలాగా జరపాలనేది నాకు పొద్దున ఒక ఆలోచన వచ్చింది. దీన్ని బాగా ప్రజల్లోకి తీసుకెళ్లే క్రమంలో ఎలా చేయాలి, అన్ని యోగా గురువుల్ని అన్ని చోట్ల ఉన్న, అంటే అట్లీస్ట్ మన ఒక జిల్లా వరకు లేకపోతే మన నియోజకవర్గం వరకు ఎంత దాని సాధ్యాసాధ్యాలన్నీ ఒక అంచనా వచ్చి ఒక పెద్ద ఎత్తున ఇది మాత్రం చాలా అవసరమైనటువంటి ఒక సమాజానికి అవసరమైనటువంటి పెద్ద కార్యాచరణ ఇది. దాని వైపు కూడా నేను ప్లాన్ చేస్తాను. తద్వారా పిరమిడ్ని మరింత ప్రాచుర్యం చెందే విధంగా.
డిగ్రీలు చదువుకుని చికెన్ షాప్ ముందు క్యూలో నిలబడి ఆ శరీరాన్ని కొనుక్కొచ్చి దాన్ని చంపి మళ్ళీ పొట్ట నింపుకుంటున్నాం. అలాంటి దాంతో బ్రతికే ఈ బ్రతుకు సరైన బ్రతుక, వెధవ బ్రతుక? మీరు డిసైడ్ అవ్వండి.
మా చిన్నప్పుడు ఎవరైనా శాకాహారి అంటే వెంటనే ఏం అడిగేవాళ్ళం అంటే, మీరు బ్రాహ్మణులా అని అడిగేవాళ్ళు, లేకపోతే వైశ్యులా అని అడిగేవారు. ఇంకొంచెం ముందుకు పోతే నేను శాకాహారం తీసుకున్నానంటే మీరు దీక్ష తీసుకున్నారా అని అడిగేవాళ్ళు. ఇంకొంచెం ముందుకు పోతే మీరు ఓంశాంతి వాళ్ళ అని అడిగేవాళ్ళు. ఇంకొంచెం ముందుకు పోతే మీరు పిరమిడ్ వాళ్ళ అని అడిగేవాళ్ళు. కానీ ఇదంతా తప్పు. నువ్వు మనిషివే అంటే నువ్వు శాకాహారిగా ఉండాల్సిందే.
గుంటూరు పట్టణం శారదా కాలనీలో మహాకరుణ శాకాహార ర్యాలీ ఎంతో అద్భుతంగా నిర్వహించారు గుంటూరు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్స్ శాకాహారం యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ కరపత్రాలను పంచుతూ నినాదాలు చేస్తూ శాకాహార ర్యాలీని విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాస్టర్ కృష్ణ ఆత్మజ్ఞాన సందేశం అందించారు.
శాకాహారం అంటే ఆకుకూరల భోజనం. శాకాహారం అంటే కూరగాయల భోజనం. శాకాహారం అంటే ఆకుకూరల భోజనం. శాకాహారం అంటే కూరగాయల భోజనం. జీవిని చంపే హక్కు భగవంతుని దృష్టిలో అన్ని ప్రాణులు, భగవంతుని దృష్టిలో అన్ని ప్రాణులు, భగవంతుని దృష్టిలో అన్ని ప్రాణులు. ఏ జీవిని చంపి తినకుండా ఉండడమే, ఏ జీవిని చంపి తినకుండా ఉండడమే.
హైదరాబాద్ శ్రీ ఇందూ ఇంజనీరింగ్ కళాశాలలో ఆత్మజ్ఞాన మరియు ధ్యాన శిక్షణ తరగతుల్లో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో ఎంతో అత్యద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ జ్యోతి భవానీ విద్యార్థులకు ధ్యానం మరియు శాకాహార విశిష్టతను తెలియజేశారు. అనంతరం విద్యార్థులు అందరితో శ్వాస మీద ధ్యాస ద్వారా ధ్యాన విధానంతో సామూహిక ధ్యానం చేయించారు.
ఆనందంగా జీవిస్తా, ఇష్టంగా జీవిస్తా అనుకోండి. లోపలే మీ అద్భుతమైన ఆలోచన విశ్వంలోకి వెళ్తుంది. లోపలే చక్కగా అనుకోండి, నేను ఇష్టంగా ఆనందంగా జీవిస్తా, ఈ ప్రాణం ఉన్నంత వరకు నేను ఈ భూమి మీద ఆనందంగా జీవిస్తా. నీ క్రియేషనే, నీ యొక్క సృష్టి మీకు లభింపజేస్తుంది. పవర్ మనలో ఉంది. ఆ పవర్ని మనం తెలుసుకోవాలంటే మెడిటేషన్ ద్వారా అవుతుంది. పితామహ బ్రహ్మర్షి పత్రీజీ చక్కగా సులువుగా నువ్వు ఎక్కడుంటే అక్కడ కూర్చొని ధ్యానం చేసుకో అని చెప్పారు. ఆ అద్భుతమైన ధ్యానం.
టంగుటూరు పట్టణంలోని గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో ఆత్మజ్ఞాన మరియు ధ్యాన శిక్షణ తరగతుల్లో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో ఎంతో అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాస్టర్ టిఎస్ఆర్ మూర్తి ధ్యానం మరియు శాకాహార విశిష్టతను బోధించారు. అన్ని సమస్యలకు పరిష్కారం ధ్యానం అని తెలియజేశారు. అనంతరం విద్యార్థులు అందరితో సామూహిక ధ్యానం చేయించారు. ప్రతిరోజు ఇదే విధంగా ధ్యానం చేయాలని సూచించారు.
శ్వాసానుసంధానం, మన లోపలకు మన ప్రయాణం.
ఏ మంత్రము లేదు, ఏ రూపము లేదు, ఏ దేవుణ్ణి ఊహించుకోని అవసరం లేదు. యేసు ప్రభునో, కృష్ణుడినో, బుద్ధుడినో, జీసస్ క్రైస్ట్నో, షిరిడి సాయిబాబానో ఎవరు వద్దు. వర్తమానంలో ఉంటే బహుమానం. వర్తమానంలో ఎప్పుడు ఉంటామంటే శ్వాసను గమనించినప్పుడు. Observe your normal, natural, easy, soft, simple, tender, tranquil, peaceful breath. Forget your family, caste, job, religion, identity. Only breath. సహజమైన, సున్నితమైన, స్వాభావికమైన, తనంతట తానుగా జరిగే ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనిస్తూ ఉండండి. ముక్కు లోపలికి వెళ్ళే గాలి, వచ్చే గాలి, వెళ్ళే గాలి, వచ్చే గాలి, వెళ్ళే గాలి, వచ్చే గాలి. ఎవరు అవసరంలా, కేవలము మనము, మన శ్వాస.
సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణం సంజయ్ నగర్ స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ మరియు ఆత్మజ్ఞాన సందేశం కార్యక్రమాలను పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వారి ఆధ్వర్యంలో ఎంతో అద్భుతంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి జ్ఞాన బోధకులుగా శ్రీ శివానంద యోగి విచ్చేసి ఆత్మ జ్ఞానాన్ని అందించారు. ఈ నేపథ్యంలో స్వామీజీ ధ్యానం, జ్ఞానం, సజ్జన సాంగత్యం, జ్ఞానాన్ని బోధించారు. అనంతరం హాజరైన మాస్టర్స్ అందరిచే సామూహిక ధ్యానం చేయించారు.
సంఖ్యలు రాస్తాం చూడు కన్నడలో 1 2 3 4 5 6 7 8 9 ఇట్లా సంఖ్యలు 1 2 3 అట్లా రాస్తాం చూడు. ఇదేమైంది, ఈ 9 అనే సంఖ్యకి ఏమొచ్చిందంట, ఈ 1కి 2కి 3 అవి ఉన్నాయి కదా, అవన్నీ 4 5 ఉన్నాయి కదా. ఈ 9 ఎక్కువ, 8 ఎక్కువ, 9 ఎక్కువ కదా. అందుకే 9 ఎక్కువ అనే 9కి అహంకారం వచ్చిందంట. 9 అనే దానికి ఈ 8ని ఏ నువ్వు నేను పెద్దోడు, నువ్వు నా జతకు చేరద్దు పద అంటని ఒకేంటి ఇచ్చిందంట. ఆవిడ అది అనుకుందంట, నిజమే కదా, నేను వాడు ఎక్కువడు నేను తక్కువడు అనుకుని బాధపడుకోని ఉండంటే మళ్ళీ వెంటనే వానికి ప్లాన్ వచ్చింది. ఎవరికి, 8 అనేవానికి. వాడు ఈ పక్క చూసినాడు, 7 అన్నాడు పక్కలో వాడు, అయిపోయి నువ్వు నాకన్నా నేను నీకన్నా నేను పెద్దోడు అని అది దాన్ని కొట్టిందంట ఒకేటు. అందుకని 7 అనే విషయాన్ని ఒకదే అహంకారం అనేది ఎంత తొందర అవుతుంది అనేదానికి వాడు అహంకారం అనేవన్నీ ఎవరిలోకి చేరడట. అందుకని నిరహంకారంగా ఉండాలా, గురువుకి శరణాగతి పొందాలా, భగవంతునికి శరణాగతి పొందాలా. భగవంతుని శరణాగతి పొందినవాడు భగవద్గీత వచ్చింది.
సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణం దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఆత్మజ్ఞాన సందేశం కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా నిర్వహించారు ధర్మవరం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ సభ్యులు. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతగా బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి విచ్చేశారు. పురాణాలను తెలియజేస్తూ అహంకారం తొలగితే అన్ని అవగతమవుతాయనే అద్భుతమైన జ్ఞాన సందేశాన్ని బోధించారు. అనంతరం మాస్టర్స్ అందరితో సామూహిక ధ్యానం చేయించారు.
తల్లిదండ్రుల భంగి దీనులుగా చింతించువాడు.
తర్వాత సోదరుల ఎడ సకుల ఎడ సోదర స్థితి జరుపువాడు. తన తల్లి తనతో ప్రహ్లాదుడు. ఎవరు వాళ్ళ పేర్లు తెలుసా మీకు? ప్రహ్లాదుడు, అనుహ్లాదుడు, సంహ్లాదుడు, హ్లాదుడు అని నలుగురు కొడుకులు, ఒక బిడ్డ సింహిక అని. ఎవరు? ఈ పాపగ్రహం కింద ఉంటుంది రాహు, రాహు వాళ్ళమ్మ, రాహు తల్లి సింహిక, ప్రహ్లాదుని చెల్లెలు హిరణ్యకశిపుని బిడ్డ, ఒక బిడ్డ, నలుగురు కొడుకులు వాళ్ళు.
సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణం కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ మరియు ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వారి ఆధ్వర్యంలో ఎంతో అద్భుతంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో నూతన సంవత్సరం సందర్భంగా చక్కటి ఆధ్యాత్మిక పాటలు ఆలపిస్తూ సజ్జన సాంగత్యం నిర్వహించారు. అనంతరం మాస్టర్స్ అందరూ సామూహిక ధ్యానం చేశారు.
మొదలుగా విశ్వమంతట విజ్ఞానపు వెలుగు పంచిన ధ్యాన గురువు ఇతడు.
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ, బ్రహ్మర్షి పితామహ పత్రీజీ, బ్రహ్మర్షి పితామహ పత్రీజీ.
అనుభవమే అసలైన జ్ఞానము, సమయమే సాధనకు నిలువని సహనమే నీ ప్రగతి మూలముల సూత్రము మౌనమేనని సకల శాస్త్రము శ్వాసయేనని తత్వమంతట బోధ చేయగా ఇలకు చేరిన మార్గదర్శి.
కృష్ణా జిల్లా గన్నవరం సరస్వతి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో నిర్వాహకులు రమాదేవి ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ మరియు జ్ఞాన బోధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతగా మాస్టర్ రాధిక తమ ఆత్మజ్ఞాన సందేశాన్ని అందించారు. ఈ సందర్భంగా గన్నవరం మండలంలోని గ్రామాలను ధ్యానమయం చేయాలని, పత్రిజీ మహిళా ధ్యాన మహాయాగానికి విశేషంగా అందరూ తరలి రావాలని పిలుపునిచ్చారు.
నేను వేరు, ఆత్మ వేరు అనేది కూడా నాకు తెలిసిందనమాట. తెలిసిన తర్వాత నాకు ఇంకా కాన్ఫిడెన్స్ పెరిగింది. ఓకే, నాకు నేను ఆత్మ పదార్థాన్ని అనేది నాకు కన్ఫర్మ్ అయిపోయింది. ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి అని. అయితే ఈ తెలుసుకోవడంలో ఏంటంటే మనం ఎంతగా తెలుసుకోవాలంటేనండి, నేను రీసెంట్గా ఒక మాస్టర్ చెప్పింది నాకు బాగా నచ్చింది. మనం అందరికీ చెప్తూ ఉంటాం కదా పిల్లలకి, నాన్న ఎదగాలి, నువ్వు ఇంకా బాగా ఎదగాలి, లేదా ఇంకా బాగా చదువుకోవాలి, ఎవరికైనా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇంకా బాగా ఎదగాలి, నువ్వు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి, ఇలా చెప్తూ ఉంటాం కదా మనం. మనం ఎప్పుడైతే ధ్యానం చేసి జ్ఞానం తెలుసుకోవడం మొదలు పెట్టామో మనం కూడా ఎదగాలంటండి. ఎలా ఎదగాలి అంటే అహం నుంచి పరానికి.
కొల్లాపూర్ పట్టణం ఆత్మజ్ఞాని పిరమిడ్ ధ్యాన కేంద్రంలో సామూహిక ధ్యానం మరియు ఆధ్యాత్మిక బోధన కార్యక్రమాలను మాస్టర్ శ్రీనివాస్ రెడ్డి, సరస్వతి, జయశ్రీ ఆధ్వర్యంలో ఎంతో అద్భుతంగా జరిగాయి. ఈ కార్యక్రమం 18వ వారంలో భాగంగా ఉమ్మడి జిల్లా సమన్వయ కమిటీ మెంబర్ డాక్టర్ రామకృష్ణ సాంగత్యంలో ఆత్మజ్ఞాన బోధన జరిగింది. ఈ నేపథ్యంలో రామకృష్ణ శాకాహారం తీసుకుని ధ్యానం చేస్తే ఎటువంటి అనారోగ్యాన్నైనా ఎదుర్కొనే శక్తిని పొందగలరని వివరించారు. అనంతరం అందరిచే సామూహిక ధ్యానం చేయించారు. కందుకూరు పట్టణంలోని మాస్టర్ ఏఈ మధు గృహంలో 41 రోజుల ఇంటింటా ధ్యానం కార్యక్రమాన్ని నిర్వహించారు కందుకూరు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతగా సింగర్ రమేష్ సాంగత్యంలో ధ్యానం మరియు సజ్జన సాంగత్యం ఎంతో అద్భుతంగా జరిగాయి.
మురహర భవహర ముకుంద మాధవ, మురహర భవహర ముకుంద మాధవ, గరుడ గమన పంకజనాభ, మురహర భవహర ముకుంద మాధవ, గరుడ గమన పంకజనాభ, పరమ పురుష భవబంధ విమోచన.
గుంటూరు పట్టణం ఆర్య సమాజ్లో ఆత్మజ్ఞాన మరియు ధ్యాన శిక్షణ తరగతులను పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో ఎంతో అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాస్టర్ టిఎస్ఆర్ మూర్తి మరియు రామిరెడ్డి పాల్గొని ధ్యానం మరియు శాకాహార విశిష్టతను బోధించారు. ఒక గంట ధ్యానం నేర్పడం 1000 గంటలు ధ్యానం చేయడంతో సమానమని వివరించారు. అనంతరం చక్కటి పద్యాలు మరియు గీతాలతో హాజరైన అందరితో సామూహిక ధ్యానం చేయించారు.
పుణ్యమే భోగము, దానమే ధర్మము, జ్ఞానమే మోక్షం, మోక్షం మోక్షమునే కోరెదమా ధ్యానం చేసెదమా. ఏ సంసారే బహుస్తారే కృపయా పారే పాహి మురారే భజ గోవిందం.
వనపర్తి పట్టణం సరస్వతి కాలనీలోని కమిటీ హాల్లో మౌన ధ్యానం కార్యక్రమం మూల చైతన్య పిరమిడ్ ధ్యాన కేంద్రం నిర్వాహకులు పిఎస్ఎస్ఎం జిల్లా అధ్యక్షులు మరియు ఉపాధ్యక్షులు రాధాకృష్ణారెడ్డి దంపతుల ఆధ్వర్యంలో ఎంతో అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా మాస్టర్ లక్ష్మీ రాధాకృష్ణారెడ్డి దంపతులు మాట్లాడుతూ ఆత్మజ్ఞానాన్ని బోధించారు. తదుపరి అందరితో సామూహిక మౌన ధ్యానం చేయించారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం శ్రీ వెంకటేశ్వర స్వామి మందిరంలో 3 రోజుల ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా తటవర్తి దంపతుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞాన బోధకులుగా బ్రహ్మర్షి తటవర్తి వీర్రాఘవరావు, బ్రహ్మ విద్వరిష్ట రాజ్యలక్ష్మి దంపతులు పాల్గొని శాకాహారం, ధ్యానం మరియు ఆత్మ జ్ఞానాన్ని బోధించారు. అనంతరం తమ ధ్యాన అనుభవాలను వివరిస్తూ హాజరైన ధ్యానులు అందరితో ఆనాపానసతి ధ్యానం చేయించారు.
పత్రి గారు ఏమని ఎవరైనా వచ్చి సార్ ఎలా ఉన్నారని అడుగుతారు. అందరికీ అలవాటు, ఎవడైనా కనపడితే ఎలా ఉన్నావు అంటారు. పత్రికని అడిగితే నానా తిట్లు తిట్టేవారు. మీరు ఎవరు అడిగినట్లయితే అలాగే పత్రికని ఎందుకు తిట్టేవారు అంటే, ఎవరిని అడుగుతారు ఎలా ఉన్నావని? వాడు ఏదైనా హాస్పిటల్లో జాయిన్ అయ్యి హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆయన పలకరించడానికి వెళ్ళినప్పుడు అడుగుతారు ఏమని, ఎలా ఉన్నావని. రోడ్డు మీద శుభ్రంగా నడుచుకొస్తున్నాడు, దుక్కలా రాయిలా ఉన్నాడు, ఆయన ఎలా ఉన్నావు అంటే.
నీ ఏకాగ్రత లోపించిన మూలాన్ని నీకు గుర్తుండట్లే. ఎందుకు ఏకాగ్రత లోపించింది? నీ మనసు చంచలావస్థలో ఉంది కాబట్టే. అందుకే పూర్వం పెద్దలు చదువుకుంటే ఏమనేవారు? ఎదవా దృష్టి పెట్టి చదువు, దిక్కులు చూడకు అనేవారు. దిక్కులు చూస్తే చంచలావస్థకు వస్తాడు, ఏకాగ్రత ఉండదు కాబట్టి దృష్టి పెట్టి చదువు అనేవారు. అంటే మనం విన్నది బుర్రకి ఎక్కించుకోవాలంటే మన మనసు ఎప్పుడు కూడా ఒక నిశ్చల స్థితిలో ఉండాలి. విన్న దాని మీద దృష్టి పెట్టుకోవాలి, చూసిన దాని మీద దృష్టి పెట్టాలి, మాట్లాడిన దాని మీద దృష్టి పెట్టాలి. అందుకే బుద్ధుడు ధ్యానం అంటే ఏమన్నాడంటే, ఏ పని చేస్తుంటే దాని మీద దృష్టి పెడితే నువ్వు ధ్యానమే అన్నాడు.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్లీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీ ప్రతిరూపమైన PMC. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.